సో అంటే ఒక టూ ఫిల్మ్ ఓల్డ్ ప్రొడ్యూసర్ గా మీరు టెన్ అండ్ టెన్ మూవీస్ తీసిన ప్రొడ్యూసర్ గా అంటే అంత బ్లంట్ గా ఇద్దరు కొత్త టెక్నాలజీ అని చెప్తున్నారు కదా లైక్ ఇట్స్ ఇట్స్ మోర్ లైక్ ఎ డబ్బింగ్ అనేది సో బీయింగ్ ప్రొడ్యూసర్ దూ టూ ఫిల్మ్ ఓల్డ్ ప్రొడ్యూసర్ అది ఆ బ్లఫింగ్ అనేది ప్రస్తుతం పని బట్ ఆ వెళ్ళినప్పుడు లేదంటే ట్రేడ్కి వెళ్ళినప్పుడు ఎంతవరకు వర్క్అట్ అవుతుంది మీకు బ్లఫింగ్ అని అనుకోవాలని అనుకుంటున్నారు నాకు అర్థమవుతులేదు సీ క్లియర్గా పెట్టాలని అనుకున్నది మేము సినిమాలో పెట్టి పెడదామనుకున్నాం ఇప్పుడు నేను మీకు నిజం చెప్తే హీరో ఫ్యాన్స్ బాధపడతారు అర్థమైందా సో నేను ఇప్పుడు టీజర్ చేస్తున్నాను ఐఎమ్ స్టిల్ రిక్వెస్టింగ్ ఇమ్ టు కమ్ నేను ఇప్పుడు ఆయన ఆయన వాయిస్ పెడితే మీకు నచ్చుతా సీరియల్ సుధీర్ గారిని వాయిస్ పెట్టకుండా రిలీజ్ చేస్తే నచ్చుతదా పోనీ ఎవరు సో సో ఐఎమ్ ట్రాయింగ్ టు మేనేజ్ ఐ ఐఎమ్ ట్రయింగ్ టు సీ దట్ నో ఇస్ హర్ట్ నో బడీ ఈస్ లూజింగ్ అందరి లైఫ్స్ ఉన్నాయి స్టేక్స్ మీద సో నేను కొంచెం పర్లేదు నేను మీరు అబద్ధం అనుకో అనుకోండి బట్ ఐ విల్ ఇంట్రడ్యూస్ దట్ పర్సన్ హూ హ్యాస్ డన్ లాట్ ఆఫ్ యాక్టర్స్ క్యారెక్టర్స్కి మేము మళ్ళీ పిలిచి డబ్బింగ్ చేయకుండా ఆయన చేశాడు అది ఆయనతోనే మీకు కల్పించి మా మీ పేరు పేరైందో చెప్పండి రిమెంబర్ అండ్ ఐ డెఫినెట్లీ ఇంట్రడ్యూస్ అదే అదే ఇండస్ట్రీలో మీరు ఫస్ట్ టైం ఆయన చేసేది ఆయన పెద్ద డిస్నీ హైర్ చేస్తుంది చంద్రశేఖర్ గారు నాకు ఏం ప్రాబ్లమ్ లేదా ఎక్కువ పెట్టి తీస్తున్నాడు సినిమా నేను అదే చెప్తున్నా ఈ రోజు నేను నేను ఫ్యాన్స్ కన్నా నేను సారీ చెప్తున్నా వాళ్ళు చాలా రోజు నుంచి వెయిట్ చేస్తారు ఆయనే రిప్లై ఇయ్యాల కాకపోతే ఐ థింక్ వెయిట్ చేయండి ఎవ్రీథింగ్ ఈస్ వర్క్ వర్క్అవుట్ ఎందుకంటే ఛాంబర్లో ఉంది డిసిషన్ ప్లస్ ఇంకోటి మీరు మీకు నేనేం దాచుకోవట్లేదు ప్రెస్ వస్తుంటే నేను మాట్లాడతా అని నేను నేను చెప్తున్నా బికాస్ వాట్ ఈస్ ఫ్యాక్ట్ ఐ డోంట్ వాంట్ ఐ హ్యావ్ నథింగ్ టు హైడ్ చెప్పేస్తున్నా ఆయన ఇంతకుముందు కూడా మీరు ఇప్పుడు నన్ను అడిగినట్టు ఆయన అడిగే సందర్భాల్లో మీకు కూడా దొరికిండో వచ్చాను రెండు మూడు జగాలు కానీ చాలా జాగాలు మీరు అడుగుతుండో లేదో తెలియదు ఆయన చెప్తుండో లేదో నాకు తెలియదు బట్ మీరు ఇదే ఆయనను అడిగిన ఉంటే మేబీ హీ వుడ్ హాఫ్ టోల్డ్ అనుకుంటున్నా బట్ డోంట్ నో మీరు అలా ఆయన అడగకుండా నన్ను అడగడం ఇది కరెక్ట్ కాదు బట్ నేను చెప్తున్నా ధైర్యంగా నేనేమి ఐ ఆమ్ నాట్ ఈవెన్ వన్ పర్సెంట్ డిజానెస్ట్ ఇన్ దిస్ రిగార్డ్ ఈ అండ్ ఐ ఆయన వర్క్ చేయాలనే చెప్తున్నాను ఇంతకుముందు చిన్న చిన్న ఇష్యూస్లో కూడా వరీ అవుతుంటే ఆ సినిమా నడుస్తున్నప్పుడు నేను ఎప్పుడు ఆయనకు ఒకటే చెప్తుండే ఎవరి మీద కంప్లైంట్ చేయకపోతే నేను రెండు సినిమాలు ప్రొడ్యూస్ చేసే ఎక్స్పీరియన్స్ ఉంది కాకపోతే థర్టీ ఇయర్స్ నేను సినిమా వాళ్ళతో తిరిగాను నేను అందులో హీరోస్ నాకు చాలా మందితో చాలా బాగా రిలేషన్స్ ఉంది ఈరోజు నేను వాళ్ళ ఫ్యాన్స్ కూడా చెప్తున్నాను ఒక హీరో రాకుంటే మీరు బాధపడద్దు నేను మిమ్మల్ని ఎంతమంది అంత హీరోలు తీసుకొస్తా నాకు ఇంకా నెక్స్ట్ ఈవెంట్స్ అవసరం ఉంటే ఎందుకంటే అంత రిలేషన్ ఉంది ఆయనకి ఈ జస్ట్ ఏమంటారు మనం వాడి వాట్ ఎగ్జాక్ట్ కంటే అదే ఆయనతో మాట్లాడే అదే అయితే ఆయన ఆయనకి ఆయనతో రిలేషన్ మాకు ఎప్పుడేం ప్రాబ్లం అయినా వరి అయితే నేను పోయే ఒకటే చెప్పేది నా ఎక్స్పీరియన్స్ హీరోస్తో ఏం చెప్తున్నానంటే ఈ సినిమాలో జరిగేటివి అన్నీ జరుగుతుంటే సుధీర్ గారు మీరు వరి అయ్యి ఎక్కువ ఇచ్చేది మీరు హీరో హీరో లాగా యూ జస్ట్ ప్రాసెస్ మీ మీ ఎనర్జీ లాస్ట్ ట్వంటీ థర్టీ పర్సెంట్ అప్పుడే అవసరం పడుతుంది సో నేను చెప్పాలంటే అందరి పది చెప్పొచ్చు కంప్లైంట్ బట్ డోంట్ వరి ఐఎమ్ పోటింగ్ మనీ దట్స్ ఫట్ మై సైడ్ ఈస్ దట్ ఓన్లీ మీరు చిన్న చిన్నకి వరి కాదు అది వరి ఎందుకంటే డిలే అవుతుంది టైంకి పిలిచి తీ షూట్ చేస్తలేరు మళ్ళీ ఆయన టీవీ సీరియల్స్ ఆపారు కాబట్టి ఈ సినిమా ఇప్పుడు ఫినిష్ ఆయన వరీస్ కూడా నా వరీసే అవి కూడా కానీ నేను డైరెక్ట్గా చాలా రోజులు కొంతమందిని కాపాడుకుంటే ఆయనకి వరి కాదు వరి కాదు అని చెప్పా కొన్ని కొన్నిసార్లు డైరెక్ట్గా చెప్పాను సార్ థర్టీ పర్సెంట్ సినిమా అయినప్పుడు ట్వంటీ పర్సెంట్ సినిమా అయిన థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అప్పుడు చెప్పినా ఇలా వీళ్ళ వల్ల అవుతుంది అని చెప్తే నేను తర్వాత టీంని మార్చడం జరిగింది